నిన్నటి నుంచి అప్పుడే ప్రభుత్వం కుట్ర, నారా లోకేష్ గారు స్కెచ్ చేశారని చెప్పేసి అని తన మీడియాలో కావచ్చు, తన సోషల్ మీడియాలో కావచ్చు ఒక ప్రచారం మొదలుపెట్టాడు. నారా లోకేష్ గారు అంట తెలుగుదేశం నాయకులతో ఒక మీటింగ్ ఏర్పాటు చేశాడు. అంటే ఇది జగన్మోహన్ రెడ్డి పర్యటన సందర్భంగా ఒక మీటింగ్ ఏర్పాటు చేశారు, ఏదో చేయబోతున్నారు అని వీళ్ళు మాట్లాడే మాటలు. ఒకవేళ అది సీక్రెట్ మీటింగ్ అయితే నీకు ఎలా తెలిసింది? అసలు ఎందుకు పెట్టాలి నాకు అర్థం కావట్లా. జగన్మోహన్ రెడ్డి పర్యటన వెళ్తే వెళ్ళాడు, నారా లోకేష్ గారు ఎందుకు మీటింగ్ పెట్టాలి? పోనీ ఏదైనా పొలోమని జనం వచ్చేస్తారంటే అంత సినిమా లేదు మీకు. నిన్న మేము చూసాం, నిన్న ఇడుపులపాయ వెళ్ళాడు కదా, వస్తూ వస్తూ కొంతమంది రోడ్డు అంటే వస్తూ వస్తూ కొంతమంది నాయకులతోని కార్యకర్తలతోని మాట్లాడే ప్రయత్నం చేశాడు. అప్పుడు మేము చూసాం, పట్టుమని లెక్కెత్తే చుట్టూ 100 మంది కూడా లేరు. ఆ మీ దాంట్లో వచ్చింది మీ అఫీషియల్ సాక్షి టీవీలో వచ్చింది. గట్టిగా ఈడిస్తా అంటే నేను ఇక్కడ ఫోటో పెడుతున్నా, చుట్టుపక్కల 100 మంది కూడా లేరు. సెక్యూరిటీ మినహాయించి అసలు సామాన్య ప్రజలు అన్నవాడే లేడు. మీ కార్యకర్తలే మీ సొంత జిల్లాలో దేకట్లా. మీరు ఏదైనా ఒక పర్యటన ఉంటే ముందుగానే ఒక 10 రోజుల ముందో 15 రోజుల ముందో ప్రకటించుకుంటారో, ఆ పథకం ప్రకారం చుట్టుపక్కల ఉన్న నాయకులు, ఇన్ఛార్జీలు, మాజీ ఎమ్మెల్యేలకు ఆదేశాలు ఇస్తారు, జనాన్ని తీసుకొచ్చాను పొలం అని చెప్పేసి అని వాళ్ళు జనాన్ని సమీకరించి వాళ్ళు తీసుకొని వచ్చేస్తారు. ఇది అందరికీ తెలిసిందే. ఇగో జగన్మోహన్ రెడ్డి మరి నేను వెళ్ళాడు కదా ఇడుపులపాయ, ఏరి వేల మంది జనం ఉండాలి కదా. వాస్తవానికైతే వేల మంది జనం నిన్న కూడా రావాలి కదండి. జగన్మోహన్ రెడ్డి ఇంట్లోంచి అడుగు పెట్టగానే వేల మంది లక్షల మంది రోడ్డు ఎక్కేస్తారనుకుంటే నేను ఏరండి. మీకు ఇంకో ఫోటో చూపిస్తా, ఈ ఒక్క ఫోటోయే కాదు, ఇదిగో సాక్షిలో వచ్చిందే. అక్కడ సెక్యూరిటీ మినహాయించి ఎవరన్నా కనబడుతున్నారండి? ఎవరన్నా పట్టించుకుంటున్నారా? బైక్ మీద వెళ్ళే వాళ్ళు కూడా ఆగి దేకట్లేదు. ఊరికే మా పేరు రుద్దే మాకండి, జనం వచ్చేస్తున్నారు జనం వచ్చేస్తున్నారు అని చెప్పేసి అంత సినిమా ఏమి లేదు. మీరు జనాన్ని సమీకరించి జనాన్ని తీసుకెళ్తారన్న విషయం అందరికీ తెలిసిందే. ఇవాళ కొత్తగా వచ్చేయని డబ్బు కొట్టవసరంలా. పైగా ఏంటి, నారా లోకేష్ గారు స్కెచ్ వేసేసారా? మీరు వేసి ఉంటారు ఏదో స్కెచ్. మళ్ళీ సింగయ్య లాంటి ఘటన ఏదో ఒకటి మీరే ప్లాన్ చేసి ఉంటారు. దయచేసి వైసీపీ కార్యకర్తలకి అభిమానులకి ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి కారు దగ్గరికి మాత్రం వెళ్ళమాకండి. ఆ చుట్టుపక్కల కార్లు ఏమన్నా సరే ఆ కాన్వాయ్ దరిదాపుల్లో కూడా మీరు వెళ్ళమాకండి. ఒకవేళ వెళ్ళేరా అవసరమైతే మిమ్మల్ని తోసేసి భద్రతా లోపం, ప్రభుత్వం సెక్యూరిటీ కల్పించలేదు, అందుకే అతను మా కారు కిందే పడి చనిపోయాడన్న ప్రచారం కూడా చేస్తారు. దయచేసి మీరు ఆ దరిదాపుల్లో కూడా వెళ్ళొద్దు. ఒకవేళ జగన్మోహన్ రెడ్డిని చూడాలనుకుంటే దూరం నుంచి చూడండి, కానీ దగ్గరికి వెళ్ళమాకండి. దగ్గరికి వెళ్ళారంటే మీరు దొరికేసినట్టే. వాళ్ళు మిమ్మల్ని ఏం చేయడానికైనా సరే వెనకాడరు. పైగా ఇంకో మాట ఏమంటాడు, జగన్మోహన్ రెడ్డి ఎక్కడికన్నా వెళ్తే Chandrababu నాయుడుతో సహా నారా లోకేష్ గారు మొత్తం తెలుగుదేశం నాయకులంతా కూడా ఎలా అడ్డుకోవాలని చెప్పేసి ప్రయత్నాలు చేస్తారా? పోలీసులు ఆంక్షల.
అసలు ఆ మార్కెట్ రేట్ ఎంతండి? బంగారుపాలెం మార్కెట్ రేట్ ఎంతండి? చాలా చిన్నది కదా. నువ్వు అక్కడికి వేల మంది వెళ్ళిపోతే తొక్కిసలాటలు జరగవా? అవునా? గత పర్యటనలో చూసాం కదా ఏం జరిగిందో. జగన్మోహన్ రెడ్డి గత పల్నాడు పర్యటన, సత్తెనపల్లి పర్యటన ఏదైతే ఉందో చూసాం కదా ఏం జరిగింది. జగన్మోహన్ రెడ్డి పర్యటనలో ముగ్గురు చనిపోయారండి. ఇద్దరు సొంత కార్యకర్తలు, మూడోది ఒక కుర్రోడు. అంబులెన్స్లో హాస్పిటల్ తీసుకెళ్తుంటే ఈ పోటుకలు రోడ్డు మీద హడావిడి చేశారు కదా, దారివ్వల. ఆ దారి ఇవ్వకపోగా ఒక వ్యక్తి చనిపోయాడు. అంటే జగన్మోహన్ రెడ్డి రోడ్డు ఎక్కితే ఇద్దరు ముగ్గురు చనిపోతా ఉంటే పోలీసులు ప్రభుత్వం చూస్తా కూర్చోవాలా? ఆంక్షలు విధించరా అండి? పైగా ఏమన్నంటే ప్రభుత్వం పైన ఏడుపా? అంటే మీ కార్యకర్తను మీరే చంపేసుకొని ప్రభుత్వం పై తోసేసి భద్రతా లోపం. మీరు ఈ పర్యటనలో కూడా అలాగే చేస్తారు. ఇక్కడ కూడా మాకు అందుకే కనబడుతుంది. అందుకే ప్రభుత్వం ముందు చర్యల్లో భాగంగా జగన్మోహన్ రెడ్డి పర్యటనకి ఎలాంటి ఆటంకాలు లేకుండా నీట్గా బాబు కొంతమంది రండి, వెళ్ళండి, మీరు ఏం చేయాలనుకుంటున్నారు చేసుకుని వెళ్ళండి తప్పితే మీరు వేలాది మంది మేము తరలొచ్చేస్తాం, మేము జనాన్ని సమీకరించేస్తాం, తొక్కిసలాటలు చేస్తాము, ఇద్దరిని ముగ్గురిని వేసేస్తామంటే ప్రభుత్వం చూస్తా ఊరుకో కదమ్మా. పైగా నారా లోకేష్ గారు స్కెచ్ చేశారు అన్నావు కదా, ఆయన నేను బెంగళూరు వెళ్ళాడు. ఒకసారి నారా లోకేష్ గారి పేజీ కానీ లేదంటే తెలుగుదేశం పార్టీ అఫీషియల్ పేజీలో కానీ చూడండి ఒకసారి. ఆయన నిన్న బెంగళూరు పర్యటనకి వెళ్ళి రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకొచ్చే పనులు ఆయన ఉంటే అసలు జగన్మోహన్ రెడ్డి గురించి పట్టించుకుంటారండి? ఏముందని చెప్పేసి అని పట్టించుకోవాలా? ప్రతిపక్ష నేత కూడా కాదు. 11 వచ్చినాయి, ప్రజలే ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు, 11 వచ్చినాయి. పోనీ అసెంబ్లీలో ఏమైనా గడగడలు ఆడించేస్తాడంటే అది కూడా లేదు. అసలు ఏముందని చెప్పేసి అని జగన్మోహన్ రెడ్డిని అడ్డుకోవడానికి ఒకటే ఒక రీజను, బయటికి వెళ్తే జనాల అమాయకుల ప్రాణాలు పోతున్నాయి, ఈ ఎలాగైనా సరే అంతమంది రాకుండా ఉంటే కొద్దిగా ప్రజల ప్రాణాలు, వాళ్ళ సొంత కార్యకర్తల ప్రాణాలన్నా నిలబడతాయనే ఉద్దేశం తప్పితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి పర్యటన అడ్డుకోవాలంటే పర్మిషన్ ఎవరుగా? జగన్మోహన్ రెడ్డిని బయటకే రానివ్వరుగా. మీకు గుర్తుందా ఒకసారి 2019 20 అనుకుంటా, chandrababu naidu గారు ఒక పర్యటనలో భాగంగా chandrababu naidu గారు ఇంట్లోంచి బయటికి రాకుండా ఇంటి గేట్లకి తాళ్ళు కట్టేశారు. ఐడియా ఉందా? జగన్మోహన్ రెడ్డికి బాగా గుర్తుండే ఉంటుంది అది. chandrababu naidu గారు నాకు తెలిసి మొదటి పర్యటన అనుకుంటా అది కదా. అలా చేద్దురు. ఒకవేళ అడ్డుకోవాలి అనుకుంటే అక్కడెక్కడో అడ్డుకోవడం దీనికి, జగన్మోహన్ రెడ్డి ఇంటి దగ్గర అడ్డుకుంటే కాదా? ఇప్పుడు పులివెందులో ఉన్నాడు, కడపలో ఉన్నాడు, పక్కన పెట్టేసేయండి, అక్కడే అడ్డుకుంటారుగా. ఎందుకు అన్ని పనికి మాలిన మాటలు? ఎవడన్నా చెప్తే మనం చెప్తే నమ్మేలాగా ఉండాలి.
అంతే కదా. నమ్మేలా ఉండాలి కానీ నవ్వేలా ఉండకూడదుగా. ఒక్క నిమిషం ఉండండి, చూపిస్తా. నిన్న నారా లోకేష్ గారి పర్యటన వివరాలు ఒకసారి చదివి వినిపిస్తాను చూడండి. ఉదయం చర్చలు, సాయంత్రానికి ఆమోదం. గంటల వ్యవధిలో 1500 కోట్ల పెట్టుబడులు ఆమోదం. ఒక్క రోజులో 35,000 మందికి ఉపాధినిచ్చే ప్రాజెక్టులకు ఒప్పందం. నారా లోకేష్ బెంగళూరు పర్యటన సూపర్ సక్సెస్. నారా లోకేష్ గారు రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకొచ్చి రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఉపాధి కల్పించాలని చెప్పేసి ఆయన ఆలోచిస్తూ ఉంటే, ఆయన తిరుగుతూ ఉంటే, నువ్వు జగన్మోహన్ రెడ్డి చేసే ఒక పర్యటనకి మళ్ళీ ఎలా అడ్డుకోవాలని చెప్పేసి ఇక్కడ కూర్చొని స్కెచ్లు వేస్తూ ఉంటారు. అసలు దేకను కూడా దేకరా. నారా లోకేష్ గారు నిన్న సత్వా గ్రూప్తో మాట్లాడితే వాళ్ళు సాయంత్రానికల్లా ఒక ప్రకటన చేశారు. మేము పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వచ్చాం 1500 కోట్ల రూపాయలతో, ప్రత్యక్షంగా ఒక 25,000 మందికి ఉపాధి దొరుకుద్ది. రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకొచ్చే పనిలో ఆయన ఉంటే వీళ్ళు సాక్షిలో కూర్చొని జగన్మోహన్ రెడ్డి పర్యటన కూడా స్కెచ్లు వేసేసారు, పెయింటింగ్ వేసేసారు, బొమ్మలు వేసేసారు. చెప్పడానికైనా సిగ్గుండాలి. ఎంతసేపు ఇదే విష ప్రచారమా అన్నీ జగన్మోహన్ రెడ్డిలా చేస్తారనుకుంటున్నారా మీరు? ఒకవేళ అలా చేయాలి అనుకుంటే కనుక జగన్మోహన్ రెడ్డి ఇంట్లోంచే బయటికి రానివ్వరు కదా, అక్కడెక్కడో దేన్ని కట్టుకోవాలి. పైగా పోలీసు వారికి ఇంకేం పని ఉందని అడుగుతారు. అంటే రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డికి భద్రత కల్పించడమే పోలీసు వారి పనా, ఇంకేం పని ఉండదా? ఏమండి, గతంలో మేము చూసాం, మీ కార్యకర్తలే క్రమశిక్షణ లేకుండా వెళ్ళి హెలికాప్టర్ రెక్కలో ఇరి చేశారని చెప్పేసి వార్తలు వచ్చినాయి. దానిపైన కూడా బురద చల్లారు. అందులో భాగంగానే హెలిప్యాడ్ వద్దకు 30 మంది మించి రాకూడదని చెప్పిన ఆంక్షలు పెట్టారు. దానికి కూడా ఏడిపే. వస్తే ఏం చేస్తారో మాకు తెలుసు, వీళ్ళకి తెలుసు. ఆ ఆంక్షలు పెట్టకపోతే వీళ్ళు ఏం చేస్తారు చెప్పనా? వెళ్ళి ఆ రెక్కలాటలు లాగడము, లేదంటే అద్దాలు పగలు కొట్టడము మేము చూసాం కదా. ఇలాంటివన్నీ చేస్తారని మీ సంగతి వాళ్ళకి తెలుసు కాబట్టి కాస్త కంట్రోల్లో పెట్టాలి వీళ్ళని. లేకపోతే వీళ్ళు చేసే విధ్వంసాలు మామూలుగా ఉండవు, తిరిగి మళ్ళీ ప్రభుత్వం పైన నిందలేస్తారనే ఆ పెట్టే ఆంక్షలన్నీ. సో జగన్మోహన్ రెడ్డికి వచ్చిన నష్టం ఏమీ లేదు.